ద్వితీయోపదేశకాండం పేజీ నెంబరు 156. చూడండి, నేడు నేను మీకు మీ ఎదుట దీవెనయు శాపమును పెట్టుచున్నాను. ఒకటి ఆశీర్వాదం, రెండు శాపం. దేవుని మాటలు వింటే దీవించబడతారు, దేవుని మాటలు వినకపోతే దీవెన రాదు. ఈ రోజున దేవుడు మన ఎదుట రెండు విషయాలు పెట్టాడు. ఒకటి ఆశీర్వాదం, రెండు శాపం. శాపం అంటే ఆ ఇంటిలో, ఆ గృహములో, వారి మధ్యలో అనేకమైన సమస్యలు, అనేకమైన అనారోగ్యాలు వారు చూస్తారు. దేవుని మాట విన్న వాళ్ళు దీవించబడుతున్నారు, దేవుని మాట వినని వాళ్ళు దీవెన కోల్పోతున్నారు. ఏదో ఒక సమస్య, ఏదో ఒక రోగం, ఏదో ఒక ఇబ్బందితో బాధపడుతున్నారు. దేవుడు మన ఎదుట రెండు విషయాలు పెట్టాడు. ఒకటి చెప్పండి, దీవెన, లేదా ఒకటి ఆశీర్వాదం, రెండు శాపం. మీకు దీవెన కావాలా, శాపం కావాలా? మీరు మాట్లాడాలి, నోరు తెరిచి. మాట్లాడలేదనుకోండి, దేవుని నుండి ఏ దీవెన రాదు. చెప్పండి, మీకేం కావాలి చెప్పండి. దీవెన కావాలా, శాపము కావాలా? రోగము కావాలా, ఆరోగ్యము కావాలా? చెప్పండి. ఆరోగ్యం. అయితే మనం ఏం చేయాలా? యేసయ్య మాటను మనం వినాలి. యేసయ్య చెప్పినట్లుగా మనం చేయాలి. దేవుడు మన ఎదుట రెండు విషయాలు పెట్టాడు. ఏ మార్గములో వెళ్తావో ఆలోచించి నడుచుకోమన్నాడు. రెండు మార్గాలు మన ముందు పెట్టాడు. ఒక మార్గము ఆశీర్వాద మార్గము, మరి ఒక మార్గము శాపము మార్గము. దేవుని యొక్క దీవెనలు పొందాలంటే, యేసయ్య ఆశీర్వాదాలు పొందాలంటే యేసయ్య మాట వినాలి. గట్టిగా చెప్పండి అందరికీ కలిసి. ఏం చెప్పాడు? 27వ వచనంలో, ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయము 27వ వచనంలో, నేడు మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను మీరు వినిన ఎడల దీవెనలు మీ మీదకి వస్తాయి, వినకపోతే శాపములు మీకు వస్తాయి అని చెప్పాడు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము, 28వ అధ్యాయం మొదటి నుంచి. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం మొదటి నుంచి. నేడు నేను మీకు ఆజ్ఞాపించు
మార్గమును విడిచి
చూడండి, 28వ అధ్యాయం మొదటి వచనం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం మొదటి వచనం. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచు కొనిని ఎడల, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీ దేవుడైన యెహోవా మాట వింటే దీవెనలన్నీ వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చును. ఎలా దీవించబడతా చూడండి దేవుని మాట వింటే. చదువుకుందాం ఆ మాట 3వ వచనంలో. యేసయ్య మాట వింటే ఎన్ని ఆశీర్వాదాలు గట్టిగా చెప్దాం అందరు కలిసి. హల్లెలూయా. యేసయ్య మాట వింటే ఎన్నో ఆశీర్వాదాలు. యేసయ్య మాట వినకపోతే అలాగనే శాపములు కూడా ఉంటాయి. శాపము అనగా మన కుటుంబములో క్షేమము లేకపోవటము, మన కుటుంబములో సమాధానము లేకపోవటము, మన కుటుంబములో నెమ్మది లేకపోవటం, మన కుటుంబములో ఆరోగ్యము లేకపోవటం, ఇవన్నీ శాపములకు గుర్తుగా ఉన్నది. చూడండి, దేవుని మాట వింటే ఎలా దీవించబడతామో చూడండి ఒకసారి ఆ మాట. నీవు పట్టణములో దీవించబడతావు, పొలము దీవించబడింది, నీ బిడ్డలు దీవించబడతారు, నీ భూమి దీవించబడుతుంది, నీ పశువులు దీవించబడతాయి, నీ దుక్కుటెద్దులు దీవించబడతాయి, నీ గొర్రెలు మేకలు మందలు దీవించబడతాయి. రైటా? నీ ఇంటిలో భోజనము తక్కువ లేకుండా దీవించబడతావు. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు. నీ మీద పడు శత్రువులను యెహోవా నీ ఎదుట లేకుండా వారిని గద్దించును. Praise the Lord. ఎన్ని ఆశీర్వాదాలు, ఎన్ని దీవెనలు. యేసయ్య మాట వినటం ద్వారా అనేకమైన దీవెనలు పొందుకుంటున్నాము. దేవునికి స్తోత్రం. గట్టిగా చేద్దాం అందరు కలిసి. Praise the Lord. Hallelujah, hallelujah. ఎక్కడ దీవించబడతాం? యేసయ్య మాట వింటే పొలములో దీవించబడతాం. గట్టిగా చెప్పండి. పట్టణములో దీవించబడతాం. గట్టిగా చెప్పండి. మేకల మందలు దీవించబడతాయి, దుక్కుడెద్దులు దీవించబడతాయి, నీ గర్భఫలము దీవించబడుతుంది, మీ పిల్లలు దీవించబడతారు, మీ భర్త దీవించబడతాడు, మీ భార్య దీవించబడుతుంది, మీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ దీవించబడతారు. కేవలము యేసయ్య మాట వినటము ద్వారా.
రెండు మార్గాలు పెట్టాడు. మీ ఎదుట రెండు విషయాలు పెట్టాడు. ఏం పెట్టాడు? ఒకటి దీవెన పెట్టాడు, రెండోది శాపము పెట్టాడు. ఇప్పుడు ఆ శాపములోనికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, ఎన్నో బాధలతో బాధపడుచున్నారు. అందుకనే ఏ వ్యక్తి కూడా చూస్తూ చూస్తూ ముళ్ళ కంపలో నడవడు, చూస్తూ చూస్తూ ముళ్ళ దారిలో నడవడు. అందుకనే దేవుడు చెప్పాడు కదా, యేసు ప్రభు బిడ్డలాట దేవుని దీవెన మార్గములో నడిచేవారుగా ఉండాలట. దేవునికి స్తోత్రం. చూడండి, దేవుని మాట శ్రద్ధగా వింటే యేసు ప్రభు దగ్గరకు చాలా మంది వచ్చారు. లూకా సువార్త 5వ అధ్యాయం 17వ వచనం చదువుకుందాం. యేసయ్య మాట వింటే మీ పొలము దీవించబడుతుంది, మీ ఉద్యోగము దీవెన, మీ వ్యాపారము దీవెన, మీ వ్యవసాయము దీవెన, మీ గొర్రెలు, ఎద్దులు, మందులు అన్నీ కూడా దీవించబడుతున్నాయి. మీకు పుట్టిన పిల్లలు దీవించబడుతున్నారు. మంచి క్షేమముగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. చదవండి ఆ మాట ఒకసారి. లూకా సువార్త 5వ అధ్యాయము 17వ వచనం. తీసిన వాళ్ళు చదవండి. చదవండి. 5వ అధ్యాయం లూకా సువార్త 15వ వచనం చదువుకుందాం. రైట్, లూకా సువార్త 5వ అధ్యాయము 15వ వచనం. దేవుని గురించిన సమాచారము ఎక్కువగా తెలిసినప్పుడు బహుజన సమూహము, గుంపులు గుంపులుగా అనేక ప్రజలు యేసయ్య మాట వినటానికి, తమ రోగములను కుదుర్చుకున్నటకు యేసయ్య దగ్గరకు కూడి వస్తున్నారు. గట్టిగా చెప్పండి అందరూ కలిసి హల్లెలూయా. యేసయ్య మాట వినటానికి ప్రజలు వస్తున్నారు. ఆదివారము ఆరాధనకి ఎందుకు రావాలంటే యేసయ్య మాట వినటానికి, మనలో ఉన్న వ్యాధులు తొలగించుకోవటానికి, మన కుటుంబంలో ఉన్న శాపము నుంచి విడిపించబడటానికి. అనేక ప్రజలు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన మాటలు వింటున్నప్పుడు అనేక రోగులు బాగుపడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే దేవుని బిడ్డలు, దేవుని సంఘము రెండు విషయాల మీద దేవుడు పెట్టాడు. ఇదిగో మీ ముందు ఆశీర్వాదం పెట్టాడు, మీ ముందు శాపము పెట్టాడు. మీరు దీవెనకరంగా ఉంటారా, శాపగ్రస్తంగా ఉంటారా, మీరే కోరుకోండి ప్రభు చెప్పాడు. ఆ నిర్ణయం అనేది మనకే ఇచ్చేసాడు. ఆశీర్వాదం రావాలంటే దేవుని మందిరములో ప్రతి ఆదివారము యేసయ్య మాట విని శ్రద్ధగా దేవుని మందిరానికి వచ్చి ఆయన మాటలు వింటారు.
యేసయ్య దీవెన వద్దు అనుకుంటే దేవుని సంఘాన్ని, మందిరాన్ని వదిలిపెట్టి నీ సొంత పనులు చేసుకుంటా ఉంటావు. అందుకని యేసయ్య లేకుండా, యేసు ప్రభు మన కుటుంబంలో లేకుండా ఉంటే మనకు ఎంత మాత్రము ఆశీర్వాదం కాదు. అందుకనే ప్రభు చెప్పాడు కదా, ఇదిగో మీ ఎదుట దీవెనయు శాపము పెట్టాను. ఇదిగో మీకు ఆశీర్వాదం కావాలా, దీవెన కావాలా, శాపం కావాలా, మీరే కోరుకోండి అన్నాడు ఆయన. స్వేచ్ఛ అనేది మనకిచ్చేసాడు, స్వాతంత్రం మనకిచ్చాడు. ఎందుకంటే దేవుడు ఎవరిని బలవంతం చేయడు, బలవంతంగా ఎవరిని తీసుకొని రాడు దేవుడు. మీరు దేవుని యొక్క దీవెన కావాలని కోరుకుంటే, ఆరోగ్యం కావాలని, ఆశీర్వాదం కావాలని, సమాధానం కావాలని, దేవుడు మా ఇంటికి రావాలని, యేసయ్య మా ఇంట్లో ఉండాలని కోరుకుంటే నీ ఇంటిని వదిలిపెట్టి దేవుని మందిరానికి వచ్చి ఆయన మాటలు శ్రద్ధగా వింటావు. Praise the Lord. అందుకే దేవుడు ఆశీర్వాదానికి దేవుడు మనల్ని వారసులుగా చేశాడు. మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనం. మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనం. ఆశీర్వాదమునకు మీరు వారసులుగా పిలువబడ్డారు. గట్టిగా చెప్పండి. ఎందుకు ఆదివారము ఆరాధనకి రావాలంటే యేసయ్య ఇచ్చే ఆశీర్వాదాల కొరకు రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేక ప్రజలు, బహుజనులు గుంపులు గుంపులుగా యేసయ్య అడవిలో ఉంటే అడవి దగ్గరికి, అడవిలో ఉన్న యేసయ్యను వెతుక్కుంటూ వెళ్ళారు. ఆ అడవిలో యేసయ్య మాటలు వాళ్ళందరికీ చెప్పి వారిని ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెబుతూ అందరూ కలిసి, యేసయ్య మాట వింటే ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో దీవెనలు. సంఘములో దేవుని బిడ్డలు దేవుడు చెప్పినట్లుగా చేసినప్పుడు మీ కుటుంబంలో అద్భుతాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం. ఆ మాట చూడండి, ఆది కాండము 12వ అధ్యాయము 1-2 వచనాలు. దేవుడు చెప్పినట్లుగా చేస్తే ఎన్నో దీవెనలు పొందుకుంటాం మనం. చెయ్యాలి, మనం దేవుడు చెప్పినట్టుగా చెయ్యాలి. చదవండి ఆ మాట. అబ్రహాముతో ఏమని మాట్లాడుతున్నాడు? నీవు లేచి
నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నిన్ను గొప్ప జనముగా చేసి,
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను.
నిన్ను ఆశీర్వదించి, నీ నామమును గొప్ప
ఎవరిని దేవుడు దీవిస్తాడు? ఎవరిని గొప్ప చేస్తాడు? ఎవరికి మంచి ఆరోగ్యం ఇస్తాడు? ఎవరి కుటుంబాలను బలపరుస్తాడు? ఎవరి పంట పొలాలను దీవిస్తాడు? ఎవరు ఉద్యోగాలను దీవిస్తాడు? ఎవరి వ్యాపారాలు దీవిస్తాడంటే దేవుడు చెప్పినట్లుగా చేసేవారు. ఆదివారం ఎన్ని పనులున్నా మీరు ఆయనకు ప్రాధాన్యత, ఆయనకు ప్రాముఖ్యత ఇస్తే మీ కుటుంబాలు ఉన్నతంగా దీవించబడతాయి. అబ్రహామును దేవుడు అలాగనే దీవించాడు. దేవుడు ఏం చెప్పాడో చెప్పిన ప్రకారంగా అబ్రహాము చేశాడు, గొప్పగా దీవించబడ్డాడు. పంట పొలాలు, వెండి, బంగారము, ధనము, పశువులు, విస్తారమైన ధనము, విస్తారమైన పొలాలు, గొర్రెలు, మేకలు, మందలు, ఎంతగానో దీవించబడ్డాడు. అబ్రహాము చేసిన పని ఏంటంటే దేవుడు చెప్పినట్లుగా చేశాడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. మన ముందు ఏం పెట్టాడు? ఒకటి ఆశీర్వాదము, రెండు శాపం. చెప్పండి ఏం పెట్టాడు? ఒకటి ఆశీర్వాదం పెట్టాడు, రెండు శాపం పెట్టాడు. ఇప్పుడు శాపం కావాలా, ఆశీర్వాదం కావాలా? కోరుకోవాల్సింది ఎవరు చెప్పండి? మీరే. మీకు ఏది కావాలో, దీవెన కావాలి అంటే, ఆశీర్వాదం కావాలంటే యేసయ్య మీతో ఏం చెప్పాడో అది మీరు చేస్తారు. గట్టిగా చెప్పండి. ప్రభు ఏం చెప్పాడు? 6 రోజులు పని చేసుకొని 7వ రోజున మందిరానికి రమ్మన్నాడు. చెప్పండి అమ్మ, ఏం చెప్పాడు? నేను చెప్పే మాట కాదు. ఎందుకు రాలేదయ్యా, ఎందుకు రాలేదమ్మా అంటే పని ఉందయ్య గారు అంటారు కదా. మీకున్న పరిస్థితులను బట్టి మీరు మాట్లాడతారు, నేను మాట్లాడతా, అయ్యో పాపం అలాగా రాలేదమ్మా నేనంటాను. కానీ దేవుడు అలా అంటాడా? పర్వాలేదమ్మా, నువ్వు రాకపోయినా పర్లేదమ్మా అంటాడా దేవుడు? ఆయన ఏదైతే ఆజ్ఞాపిస్తాడో, ద్వితీయ నిర్గమకాండము 20వ అధ్యాయం ఆ మాట చూద్దాం. నిర్గమకాండము 20వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. 6 రోజులు నీవు కష్టపడి నీ పనంతా చేయవలెను, 7వ రోజున నీ దేవుడైన యెహోవాకు. ఎవరికి విశ్రాంతి చెప్పాలి? మీరు చెప్పాలి. ఆదివారం మీకు ఎందుకు ఇచ్చాడమ్మా? ఇంట్లో వండుకొని తిని పడుకోవడానికా?
పని చేయటానికా? పొలం పనులకి వెళ్ళటానికా? ఉద్యోగాలు వెళ్ళటానికా? వ్యాపారం చేయడానికా? చెప్పరేటమ్మా? నేను మీతో మిమ్మల్ని బట్టి పర్వాలేదమ్మా, రాకపోయినా పర్లేదు అంట నేను అంటాను. మీరు బాధపడతారేమో అంట నేను, కానీ నేను అలా అంటా. కానీ దేవుడు అలా అండో. నువ్వు 6 రోజులు కష్టపడి పని చేసిన తర్వాత ఏం చేయమన్నాడు? చదవండి అన్నమాట. 7వ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము, దానిలో అనగా 7వ రోజున నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ భర్త అయినను నీ భార్య అయినను నీ ఇంటిలో పని మనుషులైనను నీ పశువైనను నీ ఇండ్లలో ఉన్న పని వాళ్ళైనను ఏమీ చేయకూడదు. ఏం చెప్పి 11వ వచనంలో ఏమన్నా అక్కడ చూడండి. 6 దినములలో యెహోవా ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో సమస్తమును సృష్టించాడు. 7వ దినమున విశ్రమించాడు. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించును. గట్టిగా చెప్పండి అందరు కలిసి. ఎవరు దీవించబడుతున్నారో? యేసయ్య మాట విని, యేసయ్య మాటకు లోబడి ఆయన సన్నిధికి వచ్చి ఆయన మాటలు వింటే వారు దీవించబడుతున్నారు. బైబిల్లో సౌలు అనే వ్యక్తి ఉన్నాడు. ఈ సౌలు ఎవరంటే ఆ దేశానికి, ఇజ్రాయెల్ దేశానికి మొట్టమొదటి రాజు, ప్రధానమంత్రి. దేవుడు దీవించాడు. దీవించిన తర్వాత ఒక అయ్యగారు చెప్తాడు, ఆయన పేరు సమూయేలు. నాయనా సౌలు, ఇదిగో శత్రువు దేశంలోనికి వెళ్ళి అక్కడ ఉన్నవన్నీ కూడా వాటినన్నింటినీ కూడా చంపేసి అక్కడ ఏది కూడా మన దేవునికి వస్తువులు కానీ ఎద్దులు కానీ మేకలు కానీ ఏది కూడా మన దేశంలో తీసుకురావద్దు. ఆ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా శాపగ్రస్తమైన వాళ్ళు కనుక అక్కడి నుంచి ఏది కూడా తీసుకురావద్దు. అక్కడ అన్నీ కూడా చంపేశాయి, జంతువులు మనుషులు అందరూ కూడా, ఎందుకంటే వాళ్ళంతా భయంకరంగా ఉండేవారు. ఈ సౌలు ఆ దేశానికి వెళ్ళి అన్నిటిని కూడా చంపేస్తాడు, మనుషులను పశువులను మొత్తం అన్నిటిని. కొన్ని జంతువుల్ని ఎద్దులను తీసుకొస్తాడు. తీసుకొచ్చి వాళ్ళ ఊర్లో పెట్టినప్పుడు కేకలు వినపడుతున్నాయి, వాటి అరుపులు వినపడుతున్నాయి. అప్పుడు ఈ సమూయేలు అయ్యగారు ఆ సౌలుని పిలిచి, ఏమయ్యా సౌలు, ఏంది ఆ ఆవులు ఎద్దులు మేకలు తీసుకొచ్చావు, వాటన్నిటిని చంపమని చెప్పే కదని దేవుడు చెప్పాడు కదా, నువ్వేంటి తీసుకొచ్చావంటే అప్పుడు మాట్లాడతాడు కదా ఈ సౌలు, అయ్యా మన దేవునికి మరి బలి ఇవ్వాలి కదా, మన దేవునికి బలి ఇవ్వటానికి ఆ ఎద్దులు మంచి మంచి ఎద్దుల్ని చంపకుండా నేను తీసుకొచ్చాను అన్నాడు.
అప్పుడు సమూయేలు ఆ అయ్యగారు సౌలుతో ఏమంటాడంటే, మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను అర్పించటం వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము, బలులు అర్పించుట కంటే యేసయ్య మాట వినటము. దేవునికి స్తోత్రం. యేసయ్య ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ళు క్రొవ్వును అర్పించుట కంటే యేసయ్య మాట వినటము శ్రేష్టము. గట్టిగా చెప్దాం అందరు కలిసి, ప్రైజ్ the lord. యేసయ్య మాట వింటే మనకు ఆశీర్వాదం. సౌలు సమూయేలు మాట వినలా, దేవుని మాట వినలా. ఏదైతే తీసుకురావద్దన్నాడో వాటినే తీసుకొచ్చాడు. ఎంత అవివేకమైన పని చేసావయ్యా సౌలు అని చెప్పాడు. చూడండి ఆ మాట ఒకసారి. శాపము ఎలా వచ్చిందో చూడండి. యేసయ్య మాట వినలేదు. ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తిని దేవుడు తీసివేశాడు. చాలామంది శాపగ్రస్తులు అవుతున్నారు, చాలామంది దీవెన కోల్పోతున్నారు దేవుని మాట వినకపోవటం వలన. అప్పుడు అయ్యగారు ఏమంటున్నాడు ఆ సౌలుతోటి, ఆ రాజుగారితోటి? మూర్ఖత్వము, అగపరచుట, మాయా విగ్రహము, గృహ దేవతలను పూజించుటతో సమానం. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించుతివి, దేవుని మాట వినలేదు గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను. నువ్వు దేవుని మాట వినలేదు గనుక ఈ రోజు నుంచి ఆ దేశం మీద ప్రధానమంత్రిగా నిన్ను తీసివేస్తున్నాడు. ఇప్పుడు శాపమా ఆశీర్వాదమా చెప్పండి?